నమస్తే, నా పేరు ముల్లింటి చంద్రశేఖర్ ఆస్పరి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐబొమ్మ రవి గురించి పెద్ద హాట్ టాపిక్గా అయింది. ఆయన ఆయన ఒకరు తీసిన సినిమాలు ప్రజలకు ఫ్రీగా చూపించడం తప్పే, కానీ ఆయన చేసిన విధానం వలన కొంత సినిమా వాళ్లకు జ్ఞానోదయం అయ్యే విధంగా చేశాడు. ఎలా అంటే, సినిమా ప్రేక్షకులకు ఫ్రీగా చూపించి డబ్బులు సంపాదించవచ్చు అనే ఆలోచన రేకెత్తించాడు ఐబొమ్మ రవి. అంటే సపోజ్ ఎగ్జాంపుల్గా ఒక న్యూస్ పేపరు తయారు చేయాలంటే దినపత్రికలు సాక్షి, ఈనాడు టీవీ, ఈనాడు టీవీలు కూడా ఇలాంటివి రన్ చేయాలంటే ఈ పత్రిక ఒక దినపత్రిక తయారు చేయాలంటే దాదాపు నలభై యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ పేపర్ని వాళ్ళు యాడ్ రూపంలోనో ప్రకటన రూపంలో కొంత డబ్బులు స్వీకరించి ప్రజలకు ఐదు రూపాయలు ఆరు రూపాయలకే పేపర్ ఇవ్వగలుగుతున్నారు. అంటే నలభై యాభై రూపాయలు ఖర్చు పెట్టి తయారు చేసే పేపర్ను ఐదు రూపాయలు ఆరు రూపాయలకే ఇస్తున్నారు. అందులో మళ్ళీ ప్రజలకు ఉపయోగపడే సేవ చేస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు టీవీ వాళ్ళు, పేపర్ వాళ్ళు. అంటే ఇక్కడ మీరు చేయాల్సింది ఉంది ఒకటి. ఏముందంటే, ప్రేక్షకులకు సినిమా ఫ్రీగా చూపించవచ్చు, నిర్మాత డబ్బులు సంపాదించవచ్చు, హీరో డబ్బులు సంపాదించవచ్చు. అది ఎలా ఎలా అంటే, సినిమా ప్రేక్షకులకు ఉచితమని చెప్తే కోట్లలో చూస్తారు జనం. అయితే ఆ సినిమాలో ఫస్ట్ హాఫ్లో ఐదు నిమిషాలు, సెకండ్ హాఫ్లో ఐదు నిమిషాలు, అంటే దాదాపు పది నిమిషాలు యాడ్లు నటించండి, లేదా మీ సినిమాలో యాడ్లు చూపించండి. దాని ద్వారా డబ్బులు వస్తాయి, నిర్మాతకు డబ్బులు వస్తాయి, హీరోకు డబ్బులు వస్తాయి, అందరికి వస్తాయి. కానీ ప్రేక్షకులకు తక్కువ ధరకే, తక్కువలో తక్కువ పది ఇరవై రూపాయలకే సినిమా చూపించవచ్చు. ఇంకా సెల్లులో, ఈ టీవీలో ఫ్రీ చూపించవచ్చు. మీకు నిర్మాతలకు డబ్బులు కావాలి, హీరోకి డబ్బులు కావాలి, ఫేమస్ కావాలి, ఎక్కువ మంది చూడాలి, ఎక్కువ మందికి రీచ్ కావాలి. ఈ విధానం చేయండి. సినిమా మధ్యలో ఫస్ట్ హాఫ్లో యాడ్ ఐదు నిమిషాలు, సెకండ్ హాఫ్లో ఒక ఐదు నిమిషాలు యాడ్ కలిసి చూపించి చూపించండి. ప్రజలకు ఫ్రీ చూపించి మంచి సందేశాన్ని సినిమాలో చూపించండి. దాని ద్వారా అందరికీ డబ్బులు వస్తాయి, ఎవరికి నష్టమేముండదు.
రెండోది పైరసీ. ఈ వీళ్ళు దీనికి మీరు చే మీ ఇది కూడా మీ తప్పే, సినిమా వాళ్ళ తప్పే. ఎలా అంటే ఒక సినిమాను రిలీజ్ చేయాలంటే టాకీస్లో మాత్రమే రిలీజ్ చేస్తారు. అంటే మీ టాకీసులు రన్ కావడానికి మాత్రమే టాకీస్లో సినిమా రిలీజ్ చేస్తున్నారు. అది తప్పు కదా. ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది, ప్రపంచమంతా ఒక సెల్ సెల్లులో బంధించేశారు. అలాంటి ఇలాంటి సందర్భాల్లో మీరు సినిమా టాకీస్లో రిలీజ్ చేసి, అంటే ఓటీటీలు, సినిమా టాకీస్లో, టీవీల్లో, ఇట్లా ఆన్లైన్లో రిలీజ్ చేయకపోవడం వల్ల పైరసీ గురి అవుతున్నాయి. అందుకనే ఒక సినిమాను లైవ్లోనే రిలీజ్ చేయండి. అంటే సినిమా టాకీసుల్లో, ఓటీటీల్లో, టీవీలో ఒకేసారి రిలీజ్ చేయండి. ఎవరి బారిన పడకుండా డైరెక్ట్ మీరు యాడ్తో కూడిన సినిమాలు రిలీజ్ చేయండి. ఆ కంపెనీలు యాడ్ వాళ్లకు ఎంతమంది ఎక్కువ రీచ్ అవుతే వాళ్ళకి అంత ప్లస్ అవుతుంది, మీకు పాపులారిటీ వస్తుంది, అంటే సినిమా వాళ్ళకి పాపులారిటీ వస్తుంది, ప్లస్ నిర్మాతకు డబ్బులు వస్తున్నాయి. ఈ విధానాన్ని అమలు చేయండి అని నా యొక్క ఆలోచన. దయచేసి ప్రేక్షకులు ఈ సినిమా ఫీల్డ్ను మనము అంటే ఒక అధికారులు అయితే ప్రశ్నించవచ్చు, లేదా వాళ్ళు దృష్టికి తీసుకోవచ్చు, పరిష్కారం చేయొచ్చు. కానీ ఇది సినిమా ఫీల్డ్ కాబట్టి మనము ఏం చేయలేము. ఒకవేళ నా వీడియోలో మీకు నచ్చిన సందేశం ఏదైనా ఉంటే దీన్ని షేర్ చేయండి, అంటే సినిమా వాళ్ళకు అందే విధంగా. ఒకటి, సినిమా ప్రేక్షకులకు సినిమా ఫ్రీ చూ చూపించవచ్చు. రెండు, నిర్మాతలు డబ్బులు సంపాదించవచ్చు. అంటే నేను చెప్పిన విధంగా సినిమా మధ్యలో యాడ్లు వేయండి. నమస్తే.